హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే గుంటూరు వచ్చేసానండి. అడ్రస్ వచ్చేసరికి వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, City Market అంటారు. సో ఈ City Market లో షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్. మీరు ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అన్నా, ఇంటి దగ్గర అమ్ముకోవాలి అన్నా కానీ ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. వెరీ హ్యూజ్ కలెక్షన్స్ లో బడ్జెట్ లో అయితే ఇచ్చేస్తారు. ప్రీమియం క్వాలిటీ అయితే ఇస్తారనమాట. డెఫినెట్ గా అయితే ఒకసారి అయితే విజిట్ చేయండి. ప్రీవియస్ గా మన కస్టమర్స్ చాలా మంది అయితే వెళ్ళారు, చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారనమాట. యాజ్ యూజువల్ ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా పట్టు Sarees కలెక్షన్ అయితే తీసుకొచ్చాను శ్రావణ మాసానికి ముందుగానే. ఇంకా ఆ కలెక్షన్ ఏంటో చూసేద్దామండి, నాతో పాటు మీరు కూడా చూసేయండి.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. City market Vasavi market పక్కన ఉంటుంది అనమాట, గుంటూరు నుంచి. ఈ రోజు టోటల్ కలెక్షన్ వచ్చేసి మనకి ప్లెయిన్ పట్టులో వచ్చేసింది అనమాట. దీనికి దేవి పట్టు అనొచ్చు, రామాంగో పట్టు అనొచ్చు, అన్ని పేర్లు ఉన్నాయి అనమాట. కానీ ఎక్సలెంట్ గా ఉంది. దీంట్లో స్పెషల్ ఏంటంటే అంటే జకాట్ పళ్ళు, జకాట్ బోర్డర్. ఇదిగోండి జకాట్ బోర్డర్ అనమాట. చిన్న బోర్డర్, మీడియం బోర్డర్ లో అయితే లేటెస్ట్ గా స్టాక్ అయితే ఫుల్ స్టాక్ అయితే రీస్టాక్ అయిపోయింది అనమాట. ఇది వాస్తవంగా ఏంటంటే మనకి రెగ్యులర్ గా వెళ్ళిపోతా ఉన్నాయి ఇట్లా పార్సిల్స్ అనేవి. అంటే ఇంకా వీడియో తీయకముందే ఈ ఇరవై కావాలి ముప్పై కావాలని వచ్చిన వాళ్ళందరూ స్టాక్ తీసేసుకుంటా ఉన్నారు అనమాట. సో ఆఫర్ లో అయితే ఈ రోజు శ్రావణ ఆషాఢ మాసానికి శ్రావణ మాసానికి ముందే ఆఫర్ అయితే పెట్టేస్తాను అనమాట. ఈ పల్లో పట్టు అయితే ఒకసారి చూడండి,
ఫుల్ షైనింగ్ అయితే ఉందండి.
మామూలుగా లేదు. పట్టు కూడా ప్యూర్ పట్టులో వచ్చేసింది అనమాట. క్లాత్ కూడా హెవీ వస్తుంది మనకు, ఫ్యాబ్రిక్ కూడా. ఇది వచ్చేసి ప్యూర్ గా మనకి జకాట్ పల్లో, పల్లో పాటు కూడా చాలా క్లాసీగా ఉంది చూసుకోండి ఒకసారి ఓవరాల్ గా. ఇదిగోండి ఓవరాల్ గా శారీ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసింది, కింద వచ్చేసి మీడియం బోర్డర్ అన్నమాట. కానీ క్వాలిటీ చూసుకోండి ఒకసారి మీరు, క్వాలిటీ పరంగా కూడా హెవీగా ఉంది, ఫ్యాబ్రిక్ కూడా మీకు హెవీగా ఉంది. ఇంకోటి ఏంటంటే దీంట్లో మనకి కలర్ గ్యారంటీ ఆప్షన్ ఒకటి ఉంది, ఫుల్ కలర్ గ్యారంటీ అనమాట.
ఓకే
మనకి వేవర్ చెప్పిన మాట మీకు చెప్తున్నాను. ఇదేంటంటే మీకు మిషన్ల మీద తయారు చేసిన ఐటమ్ కాదు, డైరెక్ట్ గా వేవర్ దగ్గర ఐటమ్ అనమాట. వేవర్ దగ్గర ఐటమ్ కాబట్టి అదే వేవర్ చెప్పిన మాట మీకు కూడా అదే మాట చెప్తున్నాను. కలర్ అయితే ఎలా అయినా సరే గ్యారంటీ అండి, మనదే గ్యారంటీ అని చెప్పారు, అదే గ్యారంటీ మీకు కూడా మేము చెప్పేస్తాం. కలర్ అయితే గ్యారంటీ అండి, ఇబ్బంది ఏం లేదు. కలర్ పోవటం ఆప్షన్ అయితే. అయితే శారీ అయితే ఆల్ ఓవర్ చూసేసుకోండి, మొత్తం ఆల్ ఓవర్ శారీ పల్లో డిజైన్ కూడా చూసారు కదా. ఇక పట్టు చీర నిజంగా అసలు మామూలుగా లేదనమాట, ప్యూర్ పట్టులాగే ఉంది వాస్తవంగా. దీని రేటు కూడా మీకు ఈ రోజు అలాగే ఉంటది అనమాట. చాలా డిఫరెంట్ రేటు, అంటే ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నాను అనమాట. ఆషాఢం ఆఫర్స్ ఆఫర్స్ అంటా ఉంటాం కదా, అలాంటి ఆఫర్స్ లోనే ఇచ్చేస్తాను. చూసారు కదా శారీ కూడా ఎంత పెద్దది వచ్చిందో మనకి, పన్నా కూడా పెద్ద పన్నా వచ్చేసింది అనమాట, పట్టు పన్నా పెద్దది వచ్చేసింది.
okay
శారీ ఆల్ ఓవర్ ఇదిగోండి సిక్స్ థర్టీ కటింగ్ అయితే పక్కా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట, మనకి ప్లెయిన్ blouse అయితే వస్తుంది అనమాట పక్కా.
okay
ఇది వచ్చేసి దీంట్లో వచ్చేసి కలర్ ఆప్షన్స్ ఉంటాయి మనకి టోటల్ గా. మనకి దగ్గర దగ్గరగా ఒక పాతిక కలర్స్ అయితే ఉంటాయి రఫ్ గా, ఒక పాతిక కలర్స్ రఫ్ గా వేసేసుకోండి. చూసుకోండి ఒకసారి కలర్స్, చిన్న చిన్న బోర్డర్స్ అండి, ప్రతి దానికి కూడా జకాడ్ పల్లో వస్తది. ఇదిగోండి కలర్ ఆప్షన్స్ కూడా మామూలుగా లేవు.
ఈ పట్టు చీరల మీద ఏం చేస్తారంటే డిజైన్స్ తయారు చేస్తారనమాట. ఇట్లా డిజైన్స్ తయారు చేసి ఇక పల్లోలు పట్టు చీరలు ఇక అమ్మేస్తా ఉంటారనమాట. సో మనకేంటంటే ఇది మగ్గం దగ్గర నుంచి డైరెక్ట్ గా వచ్చేసింది ఐటమ్ కూడా మనకి స్పెషల్ గా కొంచెం డిఫరెంట్ గా కనపడింది అని చెప్పి వచ్చేది కూడా శ్రావణ మాసం తర్వాత ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసం ఉంది, వెంటనే దసరా పండుగ ఉందన్నమాట మనకి. సో మనకి అన్ని విధాలుగా అనేది శారీ అయితే ఉపయోగపడింది అనమాట. దీంట్లో దాదాపుగా ఇరవై ఐదు డిజైన్ ఇరవై ఐదు కలర్స్ ఉన్నాయి. కింద మీరు గమనించినట్లయితే బాగా ఇది చూసుకోండి, ఇదొక బోర్డరు, ఇదొక బోర్డరు, ఇదొక బోర్డరు, ఇదొక బోర్డరు, ఇదొక బోర్డరు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా మీకు బోర్డర్స్ అయితే మారుతా ఉన్నాయి అనమాట. కలర్స్ కూడా చూశారు కదా, ఒక వన్ బై వన్ చూసుకోండి కలర్స్. ఓ మామూలుగా లేదండి, ఎన్ని కలర్స్ అంటే అన్ని కలర్స్ ఉన్నాయి దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ గా. ఇదిగోండి ఇట్లా అన్ని కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి దీంట్లో. ఈ కలర్ రాలేదు అంటానికి లేకుండా ఈ మనకి కలర్స్ లో ఎన్ని రంగులు అయితే ఉన్నాయో అన్ని రంగులు దింపి పడేశాడు అన్నమాట ఈ వీవర్ అనేవాడు కూడా. కానీ నీట్ గా చేశాడు, ఫినిషింగ్ కూడా నీట్ గా ఉందన్నమాట, ఎక్సలెంట్ గా.
ఫుల్ షైనింగ్ అయితే ఉంది కంప్లీట్.
క్వాలిటీ కూడా ఒకసారి పట్టుకొని చూడండి, మీకు లైట్ వెయిట్ వస్తుంది, మెత్తగా ఉంటుంది చీర కూడా బాగా light weight quality.
చాలా చాలా స్మూత్ గా ఉంది.
Cost offer rate fifty percent seventy percent ఎంత వేసుకుంటే అంత వేసుకోండి మీరు. నేను ఈ రోజు మనకే మన వేవర్స్ ధరకే ఇచ్చేస్తున్నాను. మనకు వేవర్ మనకి ఎంతకి ఇచ్చాడో ట్రాన్స్పోర్ట్ వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ లాభం వేసుకొని only four double nine rupees కి ఇచ్చేస్తున్నాం. నాలుగు వందల తొంభై తొమ్మిది ఆఫర్ రేట్ అండి, ఫుల్ ఆఫర్ రేట్ ఇది, మామూలు ఆఫర్ కాదని ఒక లెక్క చెప్పాలంటే.
ఓకే
ఎందుకంటే మార్కెట్ లో ఏడు వందల యాభై అమ్మొచ్చు, ఎనిమిది వందల యాభై అమ్మొచ్చు, మనకు నచ్చిన రేట్ అమ్ముకోవచ్చు. కాకపోతే అంత లాభాలు మనం తీసుకోం కాబట్టి, మన గురించి కూడా మీకు బాగా తెలుసు కాబట్టి only four double nine, four double nine.
Okay
దీంట్లో మనకు వచ్చేసి వేరియంట్స్ ఉన్నాయి.
ఓకే.
ఈ యొక్క ప్లెయినే చూపిస్తున్నారు ఏంటంటే మాకు కొంచెం బుటా కావాలి, లేదా కొంచెం పెద్ద బోర్డర్ కావాలి, అవి కూడా ఉన్నాయండి. వాళ్ళ కోసం కూడా తెచ్చిపెట్టాను ఆల్రెడీ. బుటా వచ్చినవి ఉన్నాయి, కొంచెం పెద్ద బోర్డర్ వచ్చినవి ఉన్నాయి. సో దీంట్లో అయితే చాలా ఉన్నాయండి ఇంకా, అంటే ఇది కొన్ని పడిపోయి ఉన్నాయి. మొత్తం వచ్చేసి నాలుగు వందల తొంభై చీరలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు, మొత్తం కొనేసాం అనమాట మనం. ఎన్ని sarees ఉంటే అన్ని sarees కొంటేనే మనకు ఆ రేటుకి ఇచ్చాడు, మీకు ఆ రేటుకి ఇచ్చేస్తున్నాను అనమాట. లేకపోతే నేనేదో వంద చీరలో కలర్ సెలెక్షన్ చేసుకుని తీసుకొస్తే ఏ ఎనిమిది వందలకో తొమ్మిది వందలకో అమ్మాలి మీకు తీసుకొచ్చి. సో అంత ఎందుకు, మనం మొత్తం మన కస్టమర్స్ అందరికీ మన ఐటమ్స్ ఫేమస్. ఎందుకంటే ఎప్పుడు పెట్టినా కూడా వన్ ఆర్ టూ డేస్ లో స్టాక్ మొత్తం స్టాక్ అవుట్ అయిపోతుంది. సో ఇది రెండు రోజులు ఉన్నా కానీ, ఎందుకంటే ఈ రోజు మనం సోమవారం చూస్తున్నాం, మంగళవారం చూసినా బుధవారం చూసినా స్టాక్ లేదు అని చెప్పకుండా ఉండటానికి ఎక్కువ sarees తెచ్చిపెట్టేసాం అనమాట. ఎన్ని sarees కావాలంటే అన్ని sarees ఉంటాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మాక్సిమం గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే షాప్కి వచ్చి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ ఒక్క శారీసే కాదు, మన దగ్గర sarees అంటే మనకి హోల్సేల్ లో బల్క్ గా దొరుకుతాయి. వన్ సెవెంటీ వన్ ఎయిటీ కానీ మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉన్నాయి. పట్టు ఉప్పాడ ధర్మవరం కూడా ఉన్నాయి కాబట్టి అప్ టు త్రీ థౌసండ్ దాకా ఉన్నాయి కాబట్టి. సో ఈ మధ్యలో ఉండే క్యాట్లాగ్సే కానీ, ఫ్యాన్సీలే కానీ, సిల్క్ శారీసే కానీ, మీకు పూనం శారీసే కానీ, వదినమ్మ శారీసే కానీ, ఇట్లా అన్ని టైప్స్ ఆల్ వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి అనమాట. బాక్స్ ఐటమ్ కావాలంటే బాక్స్ ఐటమ్, ఫ్యాన్సీ ఐటమ్ కావాలంటే fancy borders four five hundred లో సేల్ చేయడానికి వీలుగా అంటే మీకు ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్స్ మొత్తం మన దగ్గర ఉంటా ఉంటాయి అనమాట. మాక్సిమం గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే షాప్ కు అయితే వచ్చి తీసేసుకోండి అనమాట. లేదు మాకు పాసిబిలిటీ లేదన్నా వీడియో కాల్ చూపించనంటే వీడియో కాల్ చేయండి. మూడు నెంబర్లు ఉన్నాయి కాబట్టి ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటాయి. మాక్సిమం ఆ మీకు రెస్పాండ్ అయ్యి మీకు అందించడానికే ట్రై చేస్తాం. ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండి మేము తీయలేకపోతే అది ఏం చేసేది ఏం లేదు. కానీ సాయంత్రానికైనా సరే మీకు కాల్ చేసి చిన్నగా, ఎందుకంటే మేము వాట్సాప్ కాల్ చేసినప్పుడు మీ ఊరి పేరు కూడా పెట్టండి అని మెన్షన్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకవేళ మర్చిపోయినా కూడా తర్వాత గుర్తొచ్చి అమ్మనే చేస్తాం, మీకు నచ్చిన ఐటమ్ ఇస్తాం అనమాట. సో ఆ టైప్ లోనే ఈ టైప్ ప్లెయిన్ పట్టు వచ్చేసింది కదా, దీంట్లో చిన్న బోర్డర్ కాకుండా కొంచెం పెద్ద బోర్డర్ అయితే వచ్చేసింది అనమాట. మీడియం బోర్డర్ లో సేమ్ కాస్ట్ ఏదైనా సరే ఈ ఐటమ్ ఈ వీడియోలో చూపించిన ఏ ఐటమ్ అయినా సరే సేమ్ కాస్ట్ పడుతుంది మనకి.
ఓకే, ఇది కూడా సేమ్ కాస్ట్ ఏనండి?
ఇది చిన్న బోర్డర్ కదండి, ఇది కొంచెం పెద్ద బోర్డర్ వస్తుంది అనమాట.
Okay,
సేమ్ క్లాత్ అయితే సేమ్ యాజ్ it is వస్తుంది.
both sides.
మనకి వీవింగ్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటది అనమాట. ఇది చూడండి జకాట్ పల్లో, full జకాట్ పల్లో.
Okay, rich పళ్ళు.
దేనికైనా సరే జకాట్ పల్లో అనేది సూపర్ గా ఉంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే సూపర్ గా వస్తుంది అనమాట. ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్స్ అండి, అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఇది మనకు rawmango sarees అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ప్యూర్ పట్టు, దుర్గా పట్టు, లక్ష్మీ పట్టు ఇట్లా వస్తా ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఇదంతా హ్యాండ్లూమ్ ఐటమ్స్ కాబట్టి మీకు ఆ పేర్లన్నీ పెట్టుకోవచ్చు. ఎందే తయారు చేసే ఎవరు వాడికి నచ్చిన పేరు పెట్టుకుంటాడు అనమాట. సో వాడి మగ్గం పేర్లు అట్లా పెట్టుకుంటాడు కాబట్టి నచ్చిన పేరు పెట్టుకోవచ్చు అండి. దీంట్లో అయితే కలర్ కాంబినేషన్స్ అయితే చాలా క్లాసీగా ఉన్నాయి, అఫీషియల్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా.
ఓకే, ఇవన్నీ కూడా కలర్ కలర్ కాంట్రాస్ట్ అయితే వస్తాయి.
ఆ కాంట్రా అంటే మాక్సిమం మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాం, మీకు ఏ డిజైన్ ఏ బ్లౌజ్ వచ్చిందా, దానికి ఏ పళ్ళు వచ్చిందా, ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాం అనమాట. ఓపెన్ పిక్ అయితే ఉంటుందన్నమాట. సో మాక్సిమం గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే వచ్చేసేయండి. గుంటూరు వాళ్ళు అయితే ఇంకా చెప్పే పని లేదు, కొరియర్ దండకు వేస్ట్ అండి. మీరు వచ్చేసేయండి మాక్సిమం. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా చూసుకోండి, ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి. మన కలర్స్ మ్యాచింగ్ లో కూడా ఇన్ని కలర్స్ ఉన్నాయి. జనరల్ గా అయితే sarees లో మహా అయితే six colours matching, seven colours matching వస్తుంది, ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. మన దగ్గర అయితే అసలు ఇన్ని కలర్స్ అయితే ఎవరో ఏ షాప్ వాడు కూడా ఇవ్వడు. సో మనం డైరెక్ట్ గా ఏంటంటే మగ్గం దగ్గరికి వెళ్ళి వాడి దగ్గర కూర్చొని మనం నచ్చిన కలర్స్ ఉన్న కలర్స్ ఎన్ని ఉంటే నేసుకొచ్చాం కాబట్టి ఎన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉంది. జనరల్ గా అయితే సెట్కి ఎన్ని కలర్స్ ఉంటాయి? ఎనిమిది కలర్స్ ఉంటాయి. ఇరవై కలర్స్ ముప్పై కలర్స్ ఎవరు తయారు చేస్తాడు? వేవర్ తయారు చేస్తాడు. సో వేవర్ రేటుకి ఇచ్చేస్తున్నాను. డైరెక్ట్ గా మీరు వేవర్ దగ్గరికి వెళ్ళి ఐదు వందల చీరలు ఆరు వందల చీరలు కొనలేరు కదా. సో మీకు సూరత్ వెళ్ళినా కూడా ఆ రేట్ రాదు, ధర్మవరం వెళ్ళినా కూడా ఆ రేట్ రాదు, మీరు కంచి వెళ్ళినా కూడా ఆ రేట్లు రావు ఈ sarees. సో ఇంటి దగ్గర కూర్చొని ప్రశాంతంగా ఫోన్ లో చూసుకుంటా ఆరామ్సే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. మీ ఇంటి ముందుకు వచ్చేస్తాయి కాబట్టి పట్టు అనేది ఎక్సలెంట్ గా ఉంది. పెద్ద బార్డర్ వచ్చేసింది చూసుకోండి ఒకసారి, చాలా బాగుంది. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి బిగ్ బార్డర్ కాంబినేషన్స్ లో ఇవన్నీ.
ఓకే,
సో ఇంకో కాంబినేషన్ కూడా ఉంది దీంట్లో. ఏంట్రా బాబు అంటే బుటీ కాంబినేషన్.
బూటీ.
ఏ ఇట్లా ప్లెయిన్ వద్దన్నా నాకు ఏదో ఒక బుటీ కావాలి అనుకున్న వాళ్ళకి మాక్సిమం ఇదే ప్రిఫర్ చేసుకోండి. ఎందుకంటే సూపర్ గా ఉంటది క్లాత్ కాంబినేషన్స్ కానీ, ఆ బోర్డర్ మ్యాచింగ్ ఇచ్చిన పళ్ళు కానీ హెవీగా హెవీగా ఉందన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి బుట్టి కాంబినేషన్ అన్నమాట. మీకు బుట్టి కాంబినేషన్స్ లో కూడా ఇదిగోండి జకాట్ పల్లోనే బుటీ కాంబినేషన్ లో కూడా జకాట్ పల్లో, జకాట్ బ్లౌజ్ కూడా డిఫరెంట్ ప్లెయిన్ వచ్చేస్తుంది. ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇట్లా జకాట్ పల్లో వచ్చేస్తుంది. వీవింగ్ అని ఎక్సలెంట్ గా ఉంది. ఫినిషింగ్ మాత్రం ఏ క్లాస్ కి ఇచ్చేసాడు.
వీడియోలోనే బాగా క్లియర్ గా తెలుస్తుందండి. ఇంకా లైవ్ లో
చాలా మెత్తగా ఉంది, స్మూత్ గా ఉంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది.
లైవ్ లో అయితే ఇంకా ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. నియర్ బై ఉంటే ఖచ్చితంగా ఒకసారి అయితే స్టోర్ అయితే విజిట్ చేయండి. చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే వీడియోలో కవర్ చేయడం పాసిబుల్ లేదు కాబట్టి లిమిటెడ్ గా కొన్ని మాత్రమే షేర్ చేస్తున్నాము. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. అన్ని కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉన్నా కానీ బ్లాక్ లో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ కూడా షేర్ చేస్తున్నారు. బుటీస్ లో ఉన్నాయి, ప్లెయిన్ లో ఉన్నాయి, అన్ని కూడా డిజైన్స్ వైజ్ గా షేర్ చేస్తున్నారు.
చాలా డిఫరెంట్ గా ఉంది. నేనే ఎప్పుడు చూడలేదు ఇన్ని కలర్స్ కాంబినేషన్స్ కూడా.
బుటీస్ కూడా మనకి చేంజెస్ అవుతూ ఉన్నాయండి. మనకి కింద బార్డర్ వచ్చి సింపుల్ బార్డర్లు, అలా బార్డర్స్ కూడా వేరియేషన్ అవుతూ ఉన్నాయి అన్నమాట. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. స్క్రీన్ మీద కనిపించిన నెంబర్ కి కాల్ చేయండి. పర్టికులర్ ఏ శారీ నచ్చినా కానీ వాళ్ళు కొరియర్ అయితే చేస్తారు. మినిమం ఫైవ్ sarees అయితే కంపల్సరీ తీసుకోవాలి.
మినిమం ఫైవ్ మినిమం ఫైవ్ అయితే కంపల్సరీ. ఇది ఏ ఏ వీడియోలోనైనా మన ఆప్షన్ మ్యాండేటరీ అనమాట. అది మినిమం ఫైవ్ sarees అంటే కొరియర్ పంపించడానికి మనకి ఇబ్బంది అయిపోతుంది అనమాట. మినిమం ఫైవ్ sarees అయితే తీసుకోవాలన్నమాట. సో కానీ ఇదైతే అస్సలు మిస్ అవ్వద్దండి. క్వాలిటీ వైజ్ గా మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. రేట్ ఫోర్ డబల్ నైన్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు పట్టు చీర కొన్నట్టు లెక్కేసేసుకోండి. నో డౌట్ అనమాట, దాంట్లో ఎటువంటి డౌట్ అవసరం లేదు. చాలా బాగుంది కలెక్షన్ కూడా, చాలా డిఫరెంట్ గా ఉంది. చాలా ఎక్కువ కలెక్షన్ ఉంది అందులో. ఎందుకంటే ఆషాఢ మాసం, శ్రావణ మాసం, ఇక వరుసగా నెక్స్ట్ కూడా ఈ మొత్తం ఈవెంట్స్ మొత్తం ఉన్నాయి. ఎందుకంటే వినాయకుడి పండుగని, దసరా అని, దసరాకైతే మామూలుగా లేదు, ఇది బల్క్ సేల్ అనమాట. ఇప్పుడు నుంచే తీసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు అమ్మవార్లకి కూడా. ఎందుకంటే అంత బాగుంది ప్యూర్ పట్టు కూడా, పెట్టినా కూడా గ్రాండ్ గా ఉంటది అనమాట. మనకి ఈ క్లాత్ ఫ్యాబ్రిక్ ప్యూర్ పట్టు కాబట్టి అంత బాగుంది అనమాట. షైనింగ్ కూడా చాలా క్లాస్, మెత్తగా ఉంది చీర కూడా, ప్యూర్ ఐటమ్ కాబట్టి. సో ఫోర్ డబల్ నైన్ కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దండి. హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి మాత్రం సూపర్ గా ఉంది అవకాశం, మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇదిగోండి ఇట్లా కలెక్షన్ అయితే బల్క్ కలెక్షన్ అయితే మన దగ్గర ఉందండి. ఇట్లా బండిల్స్ బండిల్స్ లేదన్నా ఒక సేల్ కి మాకు ఒక పది చీరలు పదిహేను చీరలు వేసే అన్న మంచి కలర్స్ చూసంటే ఇంకా సూపర్. ఇక మా చేతులతో తీసుకుంటే ఇంకా బాగుంటది కాబట్టి మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఎతికి ఎతికి మరి ఇస్తాం అనమాట. ఇట్లా బల్క్ లో ఉంటాయి మన దగ్గర.
కలెక్షన్స్ అయితే షేర్ చేశారండి. ఈ కలెక్షన్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫోర్ డబల్ నైన్ కి అయితే ఇస్తున్నారు కాబట్టి.